పిల్లలు, ఇదేంటి? ఆ. ఇదేంటి? నా. ఇదేంటిది? కా. ఇది చదవండి. ఆ నా క, ఆనక. ఆనక. ఇదేంటమ్మా ఇది? ఇదేంటిది? టా. ఇదేంటిది? ఆట. ఇదేంటిది? ఇదేంటమ్మా? డా. ఇది కలిపి చదవండి. ఆడా. ఇదేంటిది? ఇదేంటిది? స. ఇది కలిపి చదవండి. ఆశ. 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 ఇదేంటిది? ఇదేంటిది? మా. మా. ఇదేంటిది? డా. కలిపి చదవండి. ఆమడ. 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 ఇదేంటి నాన్న? ఆ. ఇదేంటిది? యా. ఇదేంటిది? నా. కలిపి చదవండి. ఆయన. ఇదేంటమ్మా? ఇదేంటిది? వా. ఇది కలిపి చదవండి. ఆవల. ఆవల. ఇదేంటిది? ఇదేంటిది? దా. ఇదేంటమ్మా? ఇదేంటిది? రా. రా. ఇదేంటిది? అనా. అనా. ఇది కలిపి చదవండి. ఆదరణ. ఆదరణ. ఇదేంటమ్మా? ఆ. ఇదేంటిది? లా. ఇదేంటిది? నా. ఇది కలిపి చదవండి. ఆలన. ఆలన. ఇదేంటమ్మా? ఇదేంటిది? ప. ఇదేంటిది? ద. కలిపి చదవండి. ఆపద. ఆపద. ఇదేంటిది? ఇదేంటిది? నాకు సున్నా చుడితే నం.
నాకు సున్నా పెడితే నం.
ఇదేంటిది?
దాకి సున్నా పెడితే దం.
దాకి సున్నా పెడితే దం.
దాకి సున్నా పెడితే దం.
ఇది చదవండి.
ఆనందం.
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 ఇదేంటిది? ఇదేంటిది? రా. ఇదేంటిది? వా. ఇదే చదవండి. ఆరవ. ఆరవ.
ఇలా నేర్చుకుందామా మనము. Thank you.